జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు సంబంధించి కులాల వారీగా కొన్ని లెక్కలైతే తెర మీదకి వస్తున్నాయి. అలాగే కూటమి గెలుపుకు సంబంధించి కూడా కులాల వారీగా కొన్ని లెక్కలైతే తెర మీదకి వస్తున్నాయి. ఎందుకంటే చాలామంది ప్రధానంగా వైసీపీ గురించి చూసుకుంటే పెన్షన్ తీసుకున్న వృద్ధులు కానీ, మహిళలు కానీ, సంక్షేమ పథకాలు తీసుకున్న మహిళలు కానీ పెద్ద ఎత్తున పోలింగ్కి హాజరవడం ఒక రకంగా ప్రో గవర్నమెంట్ ఓటింగ్ అనేది చాలామంది చెప్పుకుంటూ వచ్చారు. అలాగే కొన్ని లోకల్ సర్వేలు చూసుకుంటే వైసీపీకి అనుకూలంగా చూపిస్తున్నాయి. ఇదే సమయంలో కొన్ని జాతీయ సర్వేలు మాత్రం కూటమికి అనుకూల ఫలితాలు వస్తున్నాయి అని చెప్పడం. ఇక్కడ ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, ముస్లిము, క్రిస్టియన్స్ సుమారు 90% మంది వైసీపీకే ఓట్లు వేశారని చెప్పి కొన్ని సర్వేలు చెప్తుంటే, బీసీలు కూడా 50%, ఒక బీసీలు ఒక 50% లేదంటే కాపు మహిళలు 50 నుంచి 60% Jagan కే జై కొట్టారు అనేది చాలా లోకల్ విశ్లేషణలు ఎక్కువగా చెప్తున్నాయి, లోకల్గా చేసిన కొన్ని సర్వేలు, జాతీయ సర్వేలతో పాటు. అలాగే కూటమి కనుక గెలిస్తే ఇప్పుడు కరెక్ట్గా అందుతున్న పథకాలన్నీ ఆగిపోతాయి. పైగా అంతగా Jagan పై వ్యతిరేకత రావడానికి కారణాలు కూడా పెద్దగా ఏమీ లేవు. కోవిడ్ లాంటి దారుణమైన సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ప్రజలకు పథకాలు ఆగకుండా కంటిన్యూ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనే విశ్వాసం అయితే వాళ్ళలో బలంగా ఉంది. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ పాజిటివే తప్ప నెగిటివ్ అయితే ఏమీ లేదు అనేది. అలాగే Chandrababu గారు గతంలో అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టి మళ్ళీ వాటిని కుదించే ప్రయత్నం చేస్తారు. గతంలో అదే చేశారు, నమ్మలేమేమో అనే పరిస్థితి కూడా కొంతమందిలో ఉంది అనేది. ఇప్పుడు ఈ లెక్కలే కులాల వారీగా చూసుకున్న జరిగిన ప్రచార పర్వం ప్రకారం చూసుకున్నా సరే ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం అనేది ఇప్పుడు లోకల్ సర్వేలు, జాతీయ సర్వేలు చెబుతున్న వాటిని ఇప్పుడు ప్రజలు కూడా బేరీజు వేసుకుంటున్నారు. ఇంకా ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది 4వ తేదీ చూడాలి.